అరుణాచల క్షేత్రంలో మూడు ఉత్సవాలు జరుగుతాయి అందులో రెండు ఉత్సవాలు చాలా పెద్ద పెద్ద ఉత్సవాలు ఒక ఉత్సవం ఒక స్థాయిలో జరుగుతుంది అది మనకి వలైకాపు మంటపము అని ఉంటుంది లోపల ఆ మంటపంలో అమ్మవారిని తీసుకొచ్చి కూర్చోపెట్టి గాజులు సమర్పణం చేస్తారు అమ్మవారికి అమ్మవారి గాజులు సమర్పణం చేసేటటువంటి ఉత్సవం ఒకటి మిగిలిన రెండు పెద్ద ఉత్సవాలు ఒకటి కార్తీక మాసంలో జరిగేటటువంటి దీపోత్సవం కార్తీక పౌర్ణమి పెట్టేటటువంటి దీపం దాని గురించి నేను ప్రత్యేకంగా మీతో ప్రస్తావన చేశాను ఇక మూడవ ఉత్సవం పార్వతీ పరమేశ్వరుల మధ్య వచ్చేటటువంటి ప్రణయ కలహోత్సవం చేశారు ఎందుకు వారిద్దరి మధ్య ప్రణయ కలహం రావాలి అంటే భృంగి పరమశివుని దగ్గర ఉండేటటువంటి ప్రమదగణాల్లో ఒకడు ఆయనది ఒక విచిత్రమైనటువంటి వ్యక్తిత్వం ఆయనకి మూడు కాళ్లతో ఉంటాడు ఇప్పటికీ మీకు కచ్చిలో కనపడతాడు అలాగే మళ్ళీ శ్రీకాకుళం దగ్గర ఉన్నటువంటి క్షేత్రం పరమశివ పరమశివ ఆ సందర్భైనటువంటిది ఆయన స్పర్శ కలిగినటువంటిది శ్రీముఖలింగం ఆ శ్రీముఖలింగ క్షేత్రంలో దేవాలయానికి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు వెనక గోడ మీద ఉన్నాడు భృంగి మూడు కాళ్లతో ఉంటాడు ఆయన ఆ భృంగి ఒక శివుడికే భక్తుడు అమ్మవారికి నమస్కారం పెట్టేవాడు కదా ఆయన పరమశివుడికొక్క ప్రదక్షిణం చేసేవాడు పరమశివుడికి ఒకడికే పాద పాదాలకి నమస్కారం చేసేవాడు అమ్మవారికి రోజున ఆగ్రహం వచ్చింది ఏమిటి ఎప్పుడు ఆయనకే ప్రదక్షిణం చేస్తాడు ఆయనకే నమస్కారం చేస్తాడు అసలు నా వంక కూడా చూడడం ఇదేం భక్తి ఏం చేస్తాడో చూస్తానని భృంగి వస్తున్నాడు అమ్మవారు పరమశివుడి యొక్క వామార్థ భాగంలోకి వెళ్ళిపోయి అర్ధనారీశ్వర స్వరూపాన్ని పొందింది ఇప్పుడు ఎలా ప్రదక్షిణం చేస్తాడు చెయ్యాలంటే మరి నేను ఉన్నానుగా ఎడం పక్కన ఏం చేస్తాడో చూస్తానంది ఆయన అయిపోయి పరమశివుడి పార్వతీదేవికి మధ్యలో తొలిచి కన్నం ప్రదక్షిణం చేశాడు తప్ప అమ్మవారికి ప్రదక్షిణం చేయలే ఆ భృంగికి మోక్షం ఇస్తానన్నాడు పరమేశ్వరుడు అమ్మవారు ఒక్క నాటికి ఇవ్వడానికి వీల్లేదాడు కాదు భృంగి ఇంత గొప్పవాడు ఇంతటి ఉదారమైన వాడు పార్వతి నా మీద భక్తి ఉంటే నీ మీద భక్తి ఉన్నట్లే అందుకు అతనికి మోక్షం ఇస్తానంటాడు పరమేశ్వరుడు ఇప్పటికీ అరుణాచలంలో ఆ ప్రణయ కలహం అక్కడ ఉన్న అర్చకులు నిర్వహిస్తారు ఎంత అద్భుతంగా నిర్వహిస్తారు ఆ ఉత్సవం జరిగినప్పుడు పరమేశ్వరుడు భృంగికి మోక్షం ఇచ్చేస్తాడు పార్వతీదేవికి కోపం వచ్చి అపితకుచాంబా అమ్మవారు దేవాలయంలోకి వెళ్లి తలుపులేసేసుకుంటారు పరమశివుడు ఒక్కడే గిరిక దొంగలు దోచుకుంటారు ఇప్పటికీ ఆ దొంగలతోపు అని చేస్తారు ఆ ప్రణయక మహోత్సవం రెండవ పెద్ద ఉత్సవం చేసినటువంటి వాడు గౌతమ మహర్షి ఎవరి ఆజ్ఞ మేరకి శివాజ్ఞ మేరకే చేశారు అటువంటి అరుణాచల క్షేత్రంలో ఆ దేవాలయ ప్రాంగణం అత్యద్భుతమైనటువంటి ప్రాంగణం బహుశ దక్షిణ భారతదేశం మొత్తం మీద ఏ దేవాలయంలోనూ కూడా అంత పెద్ద గోపురాలు మీకు ఎక్కడా కనపడవు అంత పెద్ద పెద్ద గోపురాలు ప్రత్యేకించి అరుణాచల క్షేత్రంలో తూర్పు గోపురం శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించారు శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించినటువంటి ఆ గోపురం ఇక అంత పెద్ద గోపురం మీకు ఎక్కడా కనపడదు దాన్ని ఎవరైనా ఇలా తలెత్తి చూడవలసిందే పెద్ద గోపురం అంటారు అంత గొప్ప గోపురం అరుణాచల క్షేత్ర వైభవంలో గొప్పతనం ఏమిటంటే దాని ఉత్తర గోపురాన్ని కట్టించేటువంటిది ఒక ఆడావిడ ఆ స్త్రీమూర్తి పేరు అమ్మణ్ణి అమ్మన్ ఆవిడ చాలా చిత్రమైన వ్యక్తి ఆవిడ పరమశివు అనుగ్రహం చేత ఆవిడకి గొప్ప యోగశక్తులు కలిగాయి ఆవిడికి గోపురం కట్టించాలని కోరిక ఆవిడ ప్రతి ఇంటి ముందుకి వెళ్లి గోపురం కట్టడానికి చందా అడిగేది డబ్బు లేవంటారేమోనని ఆవిడ ఇంటి ముందు నిలబడి ఆ ఇంట్లో ఇనపెట్టెక్కడుందో ఇనపెట్టెలో ఎక్కడ డబ్బు పెట్టారో ఆ డబ్బు ఉందో చెప్పేది ఇంట్లో ఎక్కడెక్కడ దాచారో ఎక్కడెక్కడ దాచిన డబ్బు ఎంత ఉందో చెప్పి గోపురం గడుతున్నాను డబ్బు ఇమ్మని అడిగేది అడిగిపోయి పట్టుకెళ్లి డబ్బు ఆవిడ తన యోగశక్తి చేత ఇళ్ల ముందు నిలబడి ఇంటి లోపల ఉన్న పెట్లలో డబ్బు ఎంత చెప్పి వసూలు చేసిన డబ్బుతో ఉత్తర గోపురాన్ని కట్టింది అలాగే అక్కడ ఒక గోపురాన్ని మహారాజు కట్టాడు భళ్లాల మహారాజు అపారమైనటువంటి శివ భక్తుడు ఆయనకిద్దరు భార్యలు ఆయన విభూతి పుండ్రాలు పెట్టుకుని బొట్టు పెట్టుకుని ఏ శివభక్తుడైనా జంగమదేవరైనా సరే వాడు అటువంటి భళ్లాల మహారాజు గారు రాజ్యం చేస్తున్న రోజుల్లో ఆయనకి సంతానం లేదు సంతానం లేకపోయినా ఆయన పరమశివుని అంత భక్తితో రాజ్యం చేస్తున్నాడు పరమశివు పరీక్షించాలి అనుగ్రహించాలి అనుకున్నాడు ఒక పెద్ద జంగమదేవం కట్టి తనతో పాటు కొంతమంది జంగమయ్యల్ని తీసుకుని ఒక చీకటి పడే వేటికి బళ్ళాల మహారాజు ఇచ్చాడు ఆయన వెంటనే వాళ్ళందరినీ స్వాగతం పలికాడు వర్గపాధ్యాధులు ఇచ్చాడు వాళ్ళని సేవించాడు కూర్చోపెట్టాడు కూర్చోపెట్టి వాళ్ళందరినీ కూడా చక్కగా మర్యాద చేసి విశ్రాంతి తీసుకోమన్నాడు ఈ పెద్ద జంగమదేవరన్నాడు నాతో వచ్చిన జంగమయ్యలకి నాకు దేవదాసిని అన్నాడు దేవదాసిని తీసుకొచ్చి జంగమయ్యలందరికీ ఇచ్చాడు ఒక్క పెద్ద దేవరికి మాత్రం దేవదాసి లేదు అయ్యో ఈయనకొక్కడికి దేవదాసిని ఇవ్వలేదనే బాధపడినటువంటి రాజు తల పట్టుకుని కూర్చుంటే ఆయన రెండవ భార్య పేరు చెల్లమ్మ ఆవిడ వచ్చింది ప్రభు మీరు చింతపడకండి శివసేవలో లోపం రాకూడదు నేను దేవదాసిగా ఆయన దగ్గరికి వెడతానని వెళ్ళమన్నాడు మహారాజు ఆయన ఆవిడ ఆ పెద్ద జంగమయ్య పడుకున్నటువంటి గదిలోకి వెళ్లి ఆయన నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు ఆయన ముట్టుకుంది ముట్టుకుందిలాగా ముట్టుకోగా పసిపిల్లవాడైపోయి ఏడిచాడు అరే పిల్లవాడైపోయాడు చేతుల్లో పట్టుకుని రాజు దగ్గరికి తీసుకొచ్చింది మహారాజా పెద్ద జంగమదేవర పిల్లవాడు అయిపోయాడు ఇదిగో తీసుకొచ్చాను పరమేశ్వరుడు అనుగ్రహించాడు మనకి కొడుకు అని ఇచ్చింది రాజు ఆ పిల్లాడిని ముట్టుకు పిల్లవాడు అంతర్ధానం అయిపోయాడు అంతర్ధానం అయిపోయి కొడుకు లేరు కొడుకులు లేరు అని వగచావు కాబట్టి నీకు నేనే కొడుకునవుతాను నేనే కొడుకునై నీ శ్రాద్ధ కర్మ నేనే చేస్తాను ప్రతి సంవత్సరం నీ శరీరం పడిపోయినప్పుడు నీకు సంస్కారం నేనే చేస్తానన్నాడు ఇప్పటికి దాదాపు ఆరు నుంచి ఏడు వందల సంవత్సరములైంది ఇప్పటికీ మహారాజు గారు చనిపోయిన రోజున అరుణాచల క్షేత్రంలో శివలింగం దగ్గరికి వచ్చి పత్రిక చదువుతారు మహారాజు గారు రోజున తిథిలో నక్షత్రంలో శరీరం విడిచిపెట్టాడు అని వెంటనే దేవాలయం మూసేస్తారు పరమశివుడు ఉత్సవమూర్తి బయలుదేరి పల్లికొట్ట అని అక్కడికి దగ్గర అక్కడే రాజధానిగా పరిపాలన చేసేవాడు ఆ పల్లికొండ పట్టు వెళ్తుంది పల్లకి వెళ్ళి స్నానం చేస్తాడు పరమశివుడు అంటే ఉత్సవమూర్తి స్నానం చేస్తుంది స్నానం చేసి పీటల మీద పరమశివుడు అపితకుచాంబా ఉండి బళ్ళాల మహారాజు గారికి తద్దినం పెట్టి మళ్లీ ఏట్లో స్నానం చేసి అరుణాచల దేవాలయంలోకి వెళ్లి అప్పుడు ఆయనకి అభిషేకం అయిన తర్వాత మళ్లీ తలుపులు తీసి ఆరు నుంచి ఏడు శతాబ్దములుగా పరమశివుడే తన భక్తుడికి తద్దినం పెడుతున్న ఏకైక క్షేత్రం క్షేత్రం ఆ క్షేత్రంలో ఆ భల్లాల మహారాజు గారు కట్టించినటువంటి గోపురము ఒక గోపురం ఆ గోపురానికి కిని గోపురం అని పిలుస్తారు మీరు లోపల మనకి సుబ్రహ్మణ్య దేవాలయం కనపడుతుంది మీరు ఆ సుబ్రహ్మణ్య దేవాలయం మీద తల ఎత్తి చూస్తే కొన్ని బొమ్మలు కనపడతాయి బొమ్మల్ని బట్టి తెలుస్తుంది మనకు అక్కడ ఒక కథ తెలుస్తుంది ప్రౌఢదేవరాయలు అని ఒక రాజు ఆ ప్రౌఢదేవరాయ దగ్గర అరుణగిరినాథర్ అనబడేటటువంటి ఒక వ్యక్తి మంచి ఆస్థాన కవిగా ఉండేవాడు ఆయన దగ్గర అంతకముందే ప్రౌఢదేవరాయల వారి దగ్గర సంబంధం అని ఒక కవి ఆస్థాన కవి కానీ ఈ అరుణగిరినాథర్ తర్వాత ఆస్థాన కవి అది కూడా ఎందుకోవలసి వచ్చింది అంటే అరుణగిరినాథర్ యొక్క తల్లి చాలా చిన్న వయస్సులోనే చాలా చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడే శరీరం విడిచిపెట్టేసింది అంతకు ముందే తండ్రి ఆవిడ శరీరం వదిలిపెడుతూ ఈ పిల్లని రక్షించమని అక్కగారికి అప్ప అక్కగారి పేరు ఆది ఆ ఆది అనబడే అక్కగారు ఈ అరుణగిరినాథర్ ని పెంచి పెద్ద చేసింది ఈ అరుణగిరినాథర్ దుర్వ్యసన పరుడై స్త్రీలోలుడై స్వేచ్ఛగా తిరుగుతుండేవాడు ఒకనాడు అక్కగారు చాలా బాధపడి నింద చేసింది అతనికి వైరాగ్యం కలిగి ఇన్ని తప్పులు చేశాను ఇక బతకూడదని ఈ భల్లాల మహారాజు గారు కట్టించిన గోపురం చచ్చిపోతానని అక్కడి నుంచి కింద పడ్డాడు కింద పడుతుంటే లోపల సుబ్రహ్మణ్య దేవాలయంలో ఉన్న సుబ్రహ్మణ్యుడు బయటికి వచ్చి చేతులు పట్టి పట్టుకున్నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క స్పర్శ తగగానే అతనిలో కవిత్వం పెళ్ళు బుకి మహాభక్తుడయ్యాడు కథానుభూతి అని చెప్పి ఆయన అద్భుతమైనటువంటి సుబ్రహ్మణ్య గీతములను రచన చేశాడు సుబ్రహ్మణ్య తత్వం మీద రచన చేశాడు ఆయని ఆ కాలంలో ప్రౌఢదేవరాయల వారి ఆస్థాన కవి సంబంధం అరుణగిరినాథర్ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని రాజు ఆ ఆస్థాన కవి సంబంధాన్ని తీసి అరుణగిరినాథర్ కి ఆస్థానకవి పదవినిచ్చాడు ఈయన ఆస్థాన కవి ఉంటూ సుబ్రహ్మణ్యుణ్ణి సేవించాలనేటటువంటి తాపత్రయంతో తెచ్చిన పువ్వులతో సంతోషపడక పరకాయ ప్రవేశ విద్యుని తన శరీరాన్ని అరుణాచల దేవాలయంలో ఒక మూల ఎవరికీ కనపడకుండా విడిచిపెట్టి చిలుకలోకి ప్రవేశించి పక్కన ఉన్నటువంటి వనాల్లో వెళ్లి పారిజాత పుష్పాలు సుబ్రహ్మణ్యుణ్ణి ఉండేవాడు ఇది పెట్టాడు సమ్మ తన శరీరాన్ని వదిలి చిలు శరీరంలోకి వెడుతూ ఉంటాడు నా ఆస్థాన పదవి ఇతని వల్లే పోయింది ఇతనికి మళ్లీ శరీరం లేకుండా చెయ్యాలని ఆ అరుణగిరినాథర్ శరీరాన్ని విడిచిపెట్టి చిలుక శరీరంలోకి ప్రశ్నించగానే ఆ అరుణగిరినాథర్ యొక్క శరీరాన్ని కాల్చేశారు ఆయనకి శరీరం లేదు లేకపోవడం వల్ల చుక్క రూపంలోనే ఆ గోపురంలో కూర్చు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మీద ఇప్పటికీ పాటలు పాడతారు ఆయన చిలుక రూపంలో పాట పాడే గోపురం కాబట్టి గోపురానికి కిలిగోపురం అని పేరు అందుకని కిలిగోపురం అని పిలుస్తారు దాన్ని ఇప్పటికీ చిలుక బొమ్మ ఉంటుంది దాని మీద కాబట్టి దానికి కారణం ఆ పాతాళలింగం కింద ఒక సిద్ధుడి సమాధి ఉంది ఆ సిద్ధుడి సమాధి మీద శివలింగం పెట్టారు శివలింగం పెడితే అధిష్టానం అంటారు తులసి కోట పెడితే బృందావనం అంటారు రెండే ఇక మూడవది పెట్టరు కాబట్టి అక్కడ శివలింగం పెట్టారు అధిష్టానం అది పాతాళలింగం అది లోపలికి గుహలో ఉంటుంది కాబట్టి పాతాళలింగం అంటారు పైన మంటపం ఉంటుంది అక్కడికి ఎవ్వరు వెళ్లేవారు కాదు అక్కడికి భగవాన్ రమణులు వెళ్లి తపస్సు చేశారు ఆ పాతాళలింగం అక్కడ ఉండేటటువంటి నటరాజస్వామి దేవాలయం అక్కడ ఉండేటటువంటి సిద్ధిప్రదాయకుడైనటువంటి విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యుడు ఇప్పటికీ తిరుమలాంబాదేవి సముద్రము అని అక్కడి నుంచి కాలువ గుండా నీరు తీసుకొచ్చి అరుణాచల క్షేత్రం లోపల పశ్చిమ దిక్కుగా ఉండేటటువంటి సరోవరానికి శివగంగా అని పేరు అది తిరుమలాంబా సముద్రం నుంచి ఒక కాలవ ద్వారా తీసుకొస్తారు రెండవ పక్కన ఉండేటటువంటి తీర్థం బ్రహ్మతీర్థం అలాగే మీకు అరుణాచలంలో ఖడ్గతీర్థం సర్వతీర్థం ఈశాన్య తీర్థం అగస్త్యతీర్థం బ్రహ్మతీర్థం శివ యమున ఎన్ని సరస్సులో ఉంటాయి ప్రతి సరస్సుకి స్థల పురాణం ఉంది ఒక్కొక్క సరస్సు ఒక్కొక్క కారణానికి వచ్చింది అగస్త్య మహర్షి ప్రతి సంవత్సరం మాసంలో వస్తారు వచ్చి తన శిష్యులతో గిరి ప్రదక్షిణం చేసి ఆ సరస్సులో స్నానం చేసి పెడతారు ఒక్కొక్క సరస్సులో స్నానానికి ఒక్కొక్క ప్రత్యేకమైన విభూతి కలుగుతుంది ఒక సరస్సులో స్నానం చేస్తే అపారమైన భక్తి కలుగుతుంది ఒక సరస్సులో స్నానం చేస్తే సరస్వతి కటాక్షమ కలుగుతుంది ఒక సరస్సులో స్నానం చేస్తే అంతా కూడా దగ్ధమవుతుంది అంత గొప్ప గొప్ప సరస్సులతో నిండి ఉంటుంది ఆ క్షేత్రం అంతా స్వయంగా చతుర్ముఖ బ్రహ్మగారే అరుణాచల క్షేత్రంలో ఆరాధన చేసి స్నానం చేసేటటువంటి సరస్సు ఆ బ్రహ్మ సరస్సు అని పిలుస్తారు అంత గొప్ప గొప్ప సరస్సులతో కొడుకుని స్థలవృక్షమైనటువంటి ఇప్ప ఇప్పచెట్టుతో ఉంటుంది అరుణాచల క్షేత్రానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆ దేవాలయంలో పరమేశ్వరుడి పూజ చేసేటప్పుడు ఏ నామాలతో పూజ చెయ్యాలన్నది కూడా పరమశివుడు నిర్ణయం చేశాడు అరుణాచల క్షేత్రంలో ఈ నామాలతోటే నాకు పూజ ఇతర నామములు కూడా పలకవచ్చు వాడవచ్చు కానీ ఈ నామములే నా దగ్గర పలకాలి దాని చేత నేను ఎక్కువ ప్రీతి చెందుతాను అలాగే అరుణాచల క్షేత్రానికి వచ్చిన వాళ్ళు అరుణాచలంలో కూర్చుని చక్కగా సామూహికంగా భక్తులందరూ కూర్చుని ఒకరు చెప్తుంటే మిగిలిన వాళ్ళు చెప్తూ ఉండాలి ఆ నామాలు ఆ నామాలన్నీ గౌతమ మహర్షికి చెప్పి గౌతమ మహర్షి చేత సంకలనం చేయించాడు పరమేశ్వరుడు మీ యొక్క సౌకర్యం కోసం నేను ఆ నామాలు తీసుకొచ్చాను ఒకసారి మీకు నేను చదివి వినిపిస్తాను అందున కార్తీక సోమవారం ఇవాళ ఏకాదశి తిథితో ఉంది పరమపావనమైనటువంటి తిథి కనుక ఒకసారి వినండి ఆయనే చెప్పినటువంటి నామాలు అరుణాచల క్షేత్రంలో ఈ నామాలు చెప్పాలి అని శోణాద్రీషుడు అరుణాద్రీషుడు దేవాధీషుడు జనప్రియుడు ప్రపన్న రక్షకుడు ధీరుడు శివుడు సేవకవర్ధకుడు అక్షిపేయామృతేశానుడు స్త్రీపుంభావ్రదాయకుడు భవి విజ్ఞప్తిసన్ దీనబంధమో విమోచకుడు ముఖరాంగ్రిపతి శ్రీమంతుడు మృ్రుడు మృగమీశ్వరుడు భేక్షణకృత్ సాక్షి భదోష నివర్తకుడు జ్ఞానసంబంధనాథుడు శ్రీహాలాహలసుందరుడు అహమైశ్వర్యదా స్మత్యసర్వాఘనాశకుడు వ్యత్యనజృక్ సకాంతి నటేశ్వరుడు సామప్రియుడు కలిధ్వంసి వేదమూర్తి నిరంజనుడు జగన్నాథుడు మహాదేవుడు త్రిపురాంతకుడు భక్తాపరాధ భక్తపరాధసోడు యోగీషుడు భోగనాయకుడు బాలమూర్తి క్షమూపీ ధర్మరక్షకుడు వృషధ్వజుడు హరుడు గిరీశ్వరుడు భర్గుడు చంద్ర చంద్రశేఖరావతంశకుడు స్మరాంతకుడు అంధకరిపుడు సిద్ధరాజు దిగంబరుడు ఆరామప్రియుడు ఈశానుడు భస్మ భస్మరుద్రాక్షలానుడు శ్రీపతి శంకరుడు స్రష్ట సర్వీనేశ్వరుడు అనభుడు గంగాధరుడు క్రతుధ్వంసి విమలుడు నాగభూషణుడు అరుణుడు బహురూపుడు విరూపాక్షుడు అక్షరాకృతి అనాది అంతరహితుడు శివకాముడు స్వయంప్రభూ సచ్చిదానందరూపుడు సర్వాత్మ జీవధారకుడు స్త్రీ స్త్రీసంగవామశుభగుడు విధి విహితందరుడు జ్ఞానప్రదుడు ముక్తిదాత భక్తవాంఛితదాయకుడు ఆశ్చర్యవైభవుడు కామి నిరవద్యుడు నిధిప్రదుడు శూలి పశుపతి శంభుడు స్వయంభువుడు గిరీషుడు మృడు ఇవి అరుణాచల క్షేత్రానికి వెళ్లినటువంటి భక్తులు తప్పకుండా కూర్చుని చెప్పవలసినటువంటి నామములు ఎవరు అరుణాచలం వచ్చి ఈ నామములు అరుణాచల క్షేత్రంలో పలుకుతారో ఎవరు ఈ నామములతో శివలింగానికి పూజ చేసుకుంటారో అటువంటి వారందరికీ కూడా నా యొక్క అనుగ్రహం విశేషంగా కలుగుతుంది అన్నాడు అరుణాచల క్షేత్రానికి ఉండేటటువంటి మహాత్యం ఏమిటో తెలుసా అతి ప్రాచీనమై పరమేశ్వరుడు స్వయంభూగా మూడు రూపాలతో విలిచినటువంటి క్షేత్రమైన కారణం చేత అరుణాచలంలో మీరు ఎంత చిన్న పుణ్యకార్యం చెయ్యండి అది తీవ్ర స్థాయిలో ఫలితాన్నిస్తుంది సామాన్యమైన ఫలితం కాదు అది ఏదో పుణ్యంగా మారి వచ్చే జన్మలో మీరు సానుభావుడవడం ఏదో పుణ్యంగా మారి వచ్చే జన్మలో అవడం కాదు అరుణాచలంలో చేసినటువంటి పుణ్యకార్యము పునరావృత్తి రాహిత్యమునకు తీసుకెళ్తాం దానికి సాంద పురాణంలో కొన్ని విశేషాలు చెప్తారు అరుణాచలం కొండ మీద ఒకనకొకప్పుడు ఒక సాలి పురుగు గూడు కట్టింది గూడు కడితే లేత సూర్యకిరణాలు పడ్డాయి పడి అది విశేషమైన కాంతితో మెరిసింది ఆ మెరుపు కొండ మీద పడింది కొండు కొండ స్థూల శివుడు అది శివుడే శివుడి శరీరం మీద కాంతి పడేటట్టుగా మెరుపులతో కూడినటువంటి బట్ట శివలింగానికి కట్టిన ఇచ్చి శాలిపురుగు మోక్షం ఇచ్చాడు అలాగే అక్కడ ఒక ఏనుగు కొండలలోకి ప్రవేశించింది ప్రవేశించి తన మదజలధారల చేత ఆకులను తడిపింది ఆ ఆకులు తడిసి ఆ బొట్లు శివలింగం మీద పడ్డాయి శివలింగం మీద అభిషేకం చేసిందన్న పుణ్యం ఇచ్చి ఏలుక్కి పునరావృత్తి రాహిత్యం ఇచ్చాడు అలాగే ఒక ఎలుక అరుణాచల పర్వతంలోకి దూరింది దూరి అది తవ్వింది తవ్వితే దాని లోపల ఉన్నటువంటి ఆ రాళ్ల మీద సూర్యకిరణాలు పడ్డాయి మనులు ప్రకాశించినట్టుగా ప్రకాశించేవి ఆ ప్రకాశించిన కాంతులు పడిన కారణం చేత మణుల చేత దీప శోభని వెలిగింపచేసింది అని ఆ ఎలుక మళ్లీ పుట్టవలసిన అవసరం లేని స్థితిని పొందింది ఒక చిలుక ఒక చిలుక అరుణాచల పర్వతం మీద ఎగురుతూ ఎగురుతున్నప్పుడు దాని యొక్క రెక్కల కదలికలకి తొలగ తొలగించబడ్డాయి అరుణాచల పర్వతాన్ని శుభ్రం చేసింది అని చెప్పి దానికి మోక్షం ఇచ్చారు అన్నిటికన్నా ఆశ్చర్యం ఒకప్పుడు అరుణాచల దేవాలయంలోకి గ్రద్ద ప్రవేశించింది బలిపీఠం మీద ఉన్నటువంటి కబళం కింద పడితే తిందామని అది వాలి కూర్చోడానికి అవకాశం లేక తన రెక్కలతో అల్లార్చింది ఆ ముద్ద కోసం కబళం కింద పడింది అది రెక్కలు అల్లార్చినప్పుడు ఆ బలిపీఠం మీద ఉన్న ధూళి కొంత ఎగిరింది ధూళి ఎగిరింది కాబట్టి అది దేవాలయాన్ని తుడిచింది అని మోక్షం ఇచ్చారు నేను మీకు కొన్ని ఉదాహరణలే చూపించగలను అన్ని చూపించడం సాధ్యమయ్యే విషయం కాదు అరుణాచలంలో చేసినటువంటి కించిత్ పుణ్యం కూడా మళ్లీ ఏదో వచ్చే జన్మలో పుట్టి అనుభవించడానికి పనికొచ్చే పుణ్యంగా మారడం కాదు ఇక మళ్లీ పుట్టవలసిన అవసరం లేనంత గొప్ప జ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి క్షేత్రం అందుకే ఆ లింగము అగ్నిలింగము అనడానికి కారణం అదే అక్కడ ఈశ్వరుడు అసుతోషుడు అని పేరు ఆయనకి అసుతోషుడు అంటే విపరీతంగా సంతోషిస్తాడు ఎందుకంత సంతోషం అంటే మీరు చెప్పలేరు దానికి కారణం ఉండదు నాకు ఆ మాట అన్నప్పుడు ఒకటి ఆ జ్ఞాపకం వస్తుంటది నేను చాలా సంతోషం అంటుంటాను అందులో నాకు ఈ చాలా సంతోషం అన్న మాట ఎక్కువ అన్నం ఇప్పుడు అలవాటు అంటే ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఆ మాట అంటుంటాను ఎవరైనా చెప్తుంటే చాలా సంతోషం చాలా సంతోషం అంట నన్ను ఎప్పుడు ఎవరు అడగలేదు నన్ను ఒకసారి ఒక పిల్ల అడిగింది అవతల ఫోన్ లో మాట్లాడుతోంది నేను తాతగారు రోజు స్కూల్కి వెళ్తున్నాను చాలా సంతోషం అమ్మా నేను బాగా చదువుకుంటున్నా తాతగారు ఉంది చాలా సంతోషం అమ్మా అన్నాను తాతగారండి తాతగారండి అమ్మ చెప్పిన మాట వింటున్నాను చాలా సంతోషం అమ్మా అన్నాను తాతగారు మళ్ళీ మీరు వచ్చినప్పుడు మా ఇంటికి వస్తే మనం కలిసి ఆడుకుందని తాతగారు ఉంది చాలా సంతోషం అమ్మా అన్నాను అన్నింటికీ అంత ఎందుకు తాతగారు అన్నది ఇప్పుడు నేను తెల్లబోయాను నిజమే ఇది అన్నిటికీ ఎంత సంతోషమైనది నాకు అని అంటే చాలా సంతోషం చాలా సంతోషం అంట నాకు అలవాటు అయిపోయింది చాలా సంతోషం చాలా సంతోషం అని నోటి మాటగా అంటాను నేను ప్రతి చిన్నదానికి నిజంగా సంతోషపడిపోయాను గ్రహిస్తాడు అశుతోషుడైన పరమేశ్వరుడు ఆ అశుతోష తత్వము పూర్ణముగా ప్రకాశిస్తుంది అరుణాచల క్షేత్రంలో అందుకే అక్కడ చేసిన ఏ చిన్న పుణ్యకార్యమైనా అపారమైనటువంటి ఫలితాన్ని తీసుకొచ్చి సంక్రమింపచేస్తుంది